Hi friends, welcome to my channel. ఇదైతే చిన్న సైకిల్ అండి. 1.5 ఇయర్ బేబీకి అయితే చాలా బాగా సరిపోతుందన్నమాట. 1.5 year, 2 years, 3 years వరకు అయితే ఇది చిన్నపిల్లలు అయితే వాడుకోవచ్చు. ఇదైతే చాలా బాగుందండి. బెల్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఈ విధంగా సైకిల్ అయితే మనం బయట కొనాలంటే సేమ్ ఇదే సైకిల్ 1600-1700 అయితే చెప్పారు. మేమైతే ఆన్లైన్లో తీసుకున్నాం అన్నమాట. చాలా తక్కువ అమౌంట్. ఇలా సీట్ బెల్ట్ ఇచ్చారు, వెనకడ బాస్కెట్ ఇచ్చారు, ముందర బాస్కెట్ ఇచ్చారు. చిన్నపిల్లల బొమ్మలు కానీ వాటర్ కానీ ఏమైనా పెట్టుకొని ఆడుకోవడానికి కానీ ఏమైనా తినడానికి బిస్కెట్స్ కానీ పెట్టుకోవడానికి ఇలా బాస్కెట్స్ అయితే బ్యాక్ ఫ్రంట్ ఇచ్చారు. వీల్స్ కూడా చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా. మా పాపకి 8 ఇయర్స్ అనమాట. ఆ పాప కూడా ఎక్కి తొక్కుతున్నా కూడా ఏం మనకి అంటే విరగడము అట్లా కాకుండా చాలా వచ్చింది. మొత్తం మాకైతే సైకిల్ మొత్తం అలా మాకు సెట్ చేసి ఇవ్వలేదన్నమాట. మొత్తం పార్ట్స్ పార్ట్స్ ఇచ్చారు. ఈ విధంగా మేము ఆర్డర్ తీసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసేసి లోపల సీటు, హ్యాండిల్స్, వీల్స్, బెల్లు అన్నీ మనకు సపరేట్గా ఇచ్చేసారనమాట. ఈ విధంగా ప్యాక్ చేశారు. చాలా బాగుంది ప్యాకింగ్ కూడా. ఈ విధంగా అయితే మొత్తం సపరేట్ సపరేట్ ఇచ్చారండి. పెద్ద కష్టం కూడా ఏం కాదు, మనకి స్క్రూ డ్రైవర్స్ ఏమీ అవసరం లేదనమాట. ఒక చిన్న స్క్రూ డ్రైవర్ ఉన్నా చాలు, ఇంకేం అవసరం లేదు. ఇవి బిగించుకోవడానికి అన్నీ బాగా బటన్ సిస్టమ్స్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది. ఈ విధంగా మిడిల్లో పార్ట్ అనమాట. ఇది సీటు, బెల్ట్, సీట్కే బెల్ట్ ఇచ్చారు. ఇదైతే వీల్ ఫ్రంట్ సైడు, ఇదైతే హ్యాండిల్ అనమాట. సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల వాళ్ళు కింద పడకుండా దెబ్బలు తగలకుండా ఉంటాయని చెప్పేసి సీట్ బెల్ట్ కూడా ఇచ్చారు దీనికి. ఈ విధంగా ప్యాకింగ్ మొత్తం అయితే చేసి ఇచ్చారు. ఇదైతే సీట్ అనమాట. మనకు క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నమాట. ప్రతి ఒక్కటి స్ట్రాంగ్గా ఉన్నాయి. బాస్కెట్ కానీ, వీల్స్ కానీ, సీట్ కానీ, హ్యాండిల్స్ కానీ, మిడిల్లో పార్ట్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. నాకైతే అమౌంటు తక్కువ, ఇంకా సైకిల్ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇదైతే బెల్ అండి. బెల్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. బెల్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. నేను ఎప్పుడు చూడలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట ఇలా బెల్ చూడడం. మీకు ఫస్ట్ చూపించాను కదా సైకిల్కి ఫిట్ చేసింది బెల్లు. ఈ విధంగా అయితే అన్నీ ప్యాక్ చేసినటువన్నీ ఓపెన్ చేసుకొని మొత్తం మనకి ఇదిగోండి ఇవి ఇచ్చారు. ఇవి వచ్చేసి మనకి సీట్కి అనమాట. ఇవి లోపల బాస్కెట్లో ఉన్నాయి కదా, అవి పెద్దవి స్క్రూలు, వీల్స్. ఇది ఫ్రంట్ బ్యాక్ సైడ్ రెండు వీల్స్ వస్తాయి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి.
ఇలా అయితే సెట్ చేసుకోవాలి. ఇది మిడిల్లో పట్టు పెద్దది కడ్డీ ఉంది కదా, అది వచ్చేసి ఇక్కడ ఫ్రంట్ సైడ్ వీల్ దగ్గర పైన మనము గట్టిగా ప్రెస్ చేసుకున్నామంటే అది కిందికి వెళ్తుందన్నమాట. మీకు చూపించాను కదా ఫస్ట్ నేను ఓపెన్ చేసినప్పుడు పెద్దది కడ్డీ, అది వచ్చేసి మిడిల్లో పార్ట్, అది వచ్చేసి మనకి ఇక్కడ ఈ విధంగా సెట్ చేసుకోవాలి. మొత్తం చూపిస్తాను మనం ఎలా ఫిట్ చేసుకోవాలి అని. మనకైతే చాలా చీప్లో వచ్చిందనమాట, చీప్ అండ్ బెస్ట్ అనమాట. బయట కొనుక్కోవాలంటే చాలా డబల్ అనమాట అమౌంట్. తక్కువకి ఏమి ఇవ్వడం లేదండి. నేను చాలా షాపులలో కొనుక్కుందామని చెప్పి తక్కువకి లేవని చెప్పేసి మేము ఆన్లైన్లో చూసింటే మా హస్బెండ్ అయితే చూశాడు, చాలా తక్కువకే అన్నీ ఆర్డర్ పెడతా ఉంటాడు. ఈ విధంగా ఫ్రంట్ సైడ్ అయితే ఫ్రంట్ సైడ్ ఇలా బాస్కెట్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత అది ఫిట్ చేసుకున్న తర్వాత చాలా తక్కువగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎవరన్నా చిన్నపిల్లలకి కొనుక్కోవాలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ డ్యామేజ్ ఉన్న రిటర్న్ కూడా తీసుకొని వెళ్తారండి. మనం సైకిల్ బయట కొనుక్కోవాలంటే చాలా రేట్లు ఉన్నాయి, అస్సలు కొనుక్కోలేకున్నాం. ఇవి మనకి అక్కడ కంపెనీ నుంచి వస్తాయి కాబట్టి మనకు తక్కువ రేట్ పడుతుందన్నమాట. ఇదైతే హ్యాండిల్ అనమాట, ఇది ప్రెస్సింగ్ టైప్ అనమాట. ఇలా మనం పట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తే లోపలికి మనకి సెట్ అయిపోతుంది. ఈ విధంగా అయితే మొత్తం మేము సైకిల్ మొత్తం సెట్ చేసుకున్నాం. నైట్ అయితే 10 అయిపోయింది. మా పాపకు నిద్ర వస్తూ ఉంది, కానీ ఇది సైకిల్ అని తెలియదు కదా ఆ పాపకి. మొత్తం సెట్ చేసేదాకా నిద్రపుచ్చకుండా అట్లే మేల్కోబెట్టేసి సైకిల్ తొక్కిపిచ్చి తర్వాత అయితే నిద్రపుచ్చాము. ఇలా మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఈ బటన్ అనేది లాక్ అయిపోతుంది. పైన కాదు, కొంచెం కిందికి రావాలన్నమాట. కింద హోల్ ఉంది కదా, అక్కడికైతే మనం ప్రెస్ చేసుకున్నామంటే సెట్ అయిపోతుంది. అంతే అండి. ఇంత సింపుల్గా మనం సైకిల్ కూడా సెట్ చేసేసుకోవచ్చు. ఎలాంటి స్క్రూ డ్రైవర్స్ ఏం అవసరం లేకుండానే మనము సింపుల్గా ఇలా అన్నీ బటన్ టైపే అనమాట. ఏం ఎక్కువ ఒక్కటే ఒకటి సీట్ ఒకటే మనం బిగించుకోవాలి స్క్రూ డ్రైవర్తో, అంతే అండి. ఇది ఎలాంటి వాళ్ళైనా కూడా మనకి సెట్ చేసుకోవచ్చు. మనకి ఎలా సెట్ చేసుకోవాలి ఏంటి అని మనకు ఫోన్లో కూడా చూపిస్తారు. మనం ఆర్డర్ చేసుకున్న దాంట్లో ఏ విధంగా సెట్ చేసుకోవాలి అని చెప్పి ఫోన్లో చూసుకున్నామంటే వాళ్ళు ఇచ్చిన ఎలా బిగించుకోవాలి ఏంటి అని వాళ్ళు ఇచ్చింటారు కదా, అలా మనం పెట్టేసుకున్నామంటే తీసి పెట్టుకోకుండా కరెక్ట్గా ఒకసారి సెట్ చేసుకుంటే అయిపోతుంది. ఈ విధంగా ఇది ఉంది కదా లాక్ లాగా, దీన్ని అయితే మనము కిందికి అనుకోవాలి. కిందికి అనేసుకొని గట్టిగా బిగించేసుకోవాలి దీన్ని. దీనికి ఇది స్క్రూ లాగా ఉంటుందన్నమాట, మనకి చూపిస్తాను ఉండండి. ఇలా గట్టిగా కిందికి అనేసుకున్న తర్వాత ఇలా గట్టిగా ఫిట్ చేసుకోవాలి మనము.
ఫిట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ ఇంకా వీల్స్ పెట్టాలి కదా. ఈ వీల్స్ అనేది చాలా సింపుల్ అండి. ఇక్కడ ప్రెస్సింగ్ టైప్ ఉంది చూడండి. ఇది ప్రెస్ చేసామంటే దీనికే ఉంటాయి, దీని లోపలే ఇవి తీసేసుకొని మనము వీల్స్ పెట్టేసుకోవడమే. ఈ లోపల కడ్డీ ఉంది కదా, ఇది వచ్చేస్తుంది. మనం ప్రెస్ చేసామంటే పైకి వచ్చేస్తుంది. తర్వాత మనము ఈ వీల్ పెట్టేసుకొని ఇది పెట్టేసుకోవడమే అండి. గట్టిగా ప్రెస్ చేసేసుకున్నామంటే లాక్ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, చాలా బాగుంది. సింపుల్గా ఎవరైనా సెట్ చేసుకోవచ్చు. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోండి తప్పకుండా, బయట కొనొద్దు అస్సలు. బయట కొనుక్కునే దానికన్నా ఆన్లైన్ చాలా బెస్ట్ అనిపించింది నాకైతే. డబల్ రేట్లు ఉన్నాయండి బయట, అసలు కొనలేకున్నాం. నేనే షాక్ అయిపోయాను అసలుకి, ఆన్లైన్లో ఇంత తక్కువకు వస్తుందా అని చెప్పేసి చాలా షాక్ అయిపోయేసి ఇంకా పెట్టేసుకున్నాము. ఈ విధంగా మనము ప్రెస్ చేసుకోవడమే అండి. ప్రెస్ చేసామంటే అది వచ్చేస్తుంది. అది తర్వాత మనము వీల్కి పెట్టుకొని గట్టిగా ఒత్తేసుకున్నామంటే లాక్ అయిపోతుంది. అస్సలు ఊడిగాని రాదు. మేము చెక్ చేసాము. ఇప్పుడు ఇది తీసుకొని 10 డేస్ అవుతుంది కదా. 10 డేస్ నుంచి మా పెద్ద పాప కూడా తొక్కుతుంది దీని మీద కూర్చొని. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి అన్నమాట ప్రతి ఒక్కటి వీళ్ళు ఇచ్చింది. ఈ విధంగా వీల్స్ అయితే అయిపోయాయి కదా. తర్వాత ఇది బ్యాక్ సైడ్ బాస్కెట్ అయితే పెడుతున్నాం. ఇదైతే తీసేసుకోవాలి. దీనికి వెనకాల ఇది ఉంది కదా, ఇది తీసేసుకొని బాస్కెట్ సెట్ చేసుకోవడమే. అది పెట్టుకొని లాక్ చేసుకోవడమే అండి. మా హస్బెండ్ అయితే అసలు ఎట్లంటే ఎట్లా పడితే అట్లా అలా బిగియడము, ఎట్లా పడితే అట్లా చేసి పెట్టేయడము అట్లా చేయడు. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఒకసారి సెట్ చేసేస్తాడు, మళ్ళీ మళ్ళీ తీసి పెట్టకుండా. అందుకే ఫోన్లో వాళ్ళు ఇచ్చింటారు కదా మొత్తము ఎలా మనం సెట్ చేసుకోవాలని, అలానే చేశాడు. లేటుగానే చేస్తాడు, కాకపోతే చాలా పర్ఫెక్ట్గా చేసేస్తాడు అనమాట. మళ్ళీ మళ్ళీ మనకు పని లేకుండా. ఈ విధంగా స్క్రూలు ఉన్నాయి కదా, ఈ స్క్రూలు సీట్కి పెట్టేసుకొని కింద మనకి అవి ఇచ్చింటారు, మనకి స్క్రూలు ఇచ్చింటారు, స్క్రూలు బిగించేసుకోము. ఇదైతే బెల్ అండి, బెల్ కూడా దీనికే ఉంటుంది.
ఇలా మొత్తం అయితే ఫిట్ చేసేసుకున్నాం అన్నమాట.
ఇది బాగా గట్టిగా మనం స్క్రూ డ్రైవర్ తీసేసుకొని తిప్పేసుకోవడమే అండి. ఈ విధంగా అయితే అయిపోయింది.
ఈ విధంగా సైకిల్ మొత్తం అయితే ఫిట్ చేసేసుకొని మా పాప కూడా తొక్కేస్తూ ఉంది చిన్నగా, కానీ కొంచెం కాళ్ళు అందవు ఇప్పుడే ఆ పాపకి. ఇదైతే మాకు 900 లోపలే వచ్చిందండి. చాలా తక్కువ కదా, చాలా అంటే చాలా తక్కువ. మొన్న మేము ఒకటి ట్రైన్ తీసుకున్నాం అన్నమాట, ఇది బ్యాటరీ ట్రైను. ఆ ట్రైనే 600 పడింది. మరి దానికి దీనికి పోల్చుకుంటే చాలా నాకైతే చాలా డిఫరెంట్గా, అంటే అది బ్యాటరీ పెట్టి తిప్పేది ఉంటుంది కదా మనకి ట్రైను, నేను వీడియో కూడా చేసి పెట్టాను. ఆ ట్రైనే 600 పడింది.
మేము అనుకున్నాం అంత చిన్న ట్రైనే వాళ్ళు 700 600కి ఇచ్చిండ్రే, ఇది చాలా చీప్ అండ్ బెస్ట్ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి ఆన్లైన్లో. మీకు లింక్ కావాలంటే నేనైతే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. కొత్తగా.